నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది ఏ రాశుల వారికి ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి అట్లాగే ఈ పన్నెండు రాశుల వారు ఈ నెలలో ఎట్లాంటి రెమెడీ చేసుకునే ఎటువంటి అనుకూలత కలుగుతుంది దైవానుగ్రహం దైవ బలం ఏ రకంగా వస్తుంది అనే విషయాన్ని గురించి అలాగే ఈ నవగ్రహ స్థితిగతులను బట్టి ఈ పన్నెండు రాసులు ఏ రకంగా ఉంటాయనే దాన్ని బట్టి మనం చెప్పుకోవడం జరుగుతోంది ఈ పన్నెండు రాసుల్లో ఈ అక్టోబర్ పద్దెనిమిదిన విశేషంగా గురుడు మారాడు గురుడు మారడం వల్ల కొన్ని రాసులు వారికి అనుకూలతలు ఉంది అలాగే కొన్ని రాసులకు బ్రతికూలత ఉంది అట్లాగే శని వక్రం నుంచి స్థితికి వచ్చేసాడు తద్వారా అనుకూల ఏ రకంగా ఉంటాయి అనే విషయాలు అవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అట్లాగే నవగ్రహ అనుకూలత ఈ నవగ్రహ స్థితిగతులు వాటి స్థానాన్ని బట్టే మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతుంది కాబట్టి ఈ పన్నెండు రాసుల్లో ఈ నవగ్రహ స్థానాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి ఏ ఏ రాసుల్లో ఉన్నాయి ఉచ్చ నీచ సమస్థితులను బట్టి వాటి యొక్క గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది గ్రహానుకూలత ఏ రకంగా ఉండబోతోంది మరి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయి ఎట్లాంటి ప్రతికూలతల ఎలాంటి ఇబ్బందులు కలగబోతున్నాయి దానికి ఏమి పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని గురించి మరికొద్దిసేపట్లో మీకు చెప్పబోతున్నాను అన్నీ కూడా చక్కగా ఈ పన్నెండు రాసులు వారికి ఏ రకంగా ఉండబోతోందో ఇందులో భాగంగానే మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పబోతున్నారు అట్లాగే ఈ యొక్క రాశు యొక్క స్థితిగతి మేషరాశికి అధిపతి కుజుడు వృషభ రాశికి శుక్రుడు మిథున్ రాశికి బుధుడు కర్కాటక రాశికి చంద్రుడు సింహరాశికి రవి కన్యారాశికి బుధుడు తులారాశికి శుక్రుడు పృథ్వికి రాశికి కుజుడు ధనురాశికి గురుడు మకర రాశికి శని కుంభరాశికి శని మీనరాశికి గురుడు వీళ్ళు ఆ యొక్క గ్రహాలకు అధిపతులు కాబట్టి ఈ గ్రహానుకూలత ఈ యొక్క అధిపతులను బట్టి లగ్నాన్ని బట్టి లగ్నాధిపతులను బట్టి ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనేది క్షుణ్ణంగా పరిశీలించి మీకు చెప్పడం జరుగుతుంది ఇందువల్ల ఈ యొక్క ద్వాదశ రాశులు వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది నమస్కారం నమస్కారం నవంబర్ నెలలో మేషరాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది మరి మేషరాశి అధిపతి కూచుడు కూచుడు అనుకూలంగా ఉన్నాడు అయితే ప్రథమార్థం చాలా బాగుంది ద్వితీయార్థం ప్రతికూలంగా ఉంది మరి ఈ మేషరాశి వారికి ఈ నెలలో విద్యాపరంగా చూసుకున్నట్లయితే ప్రథమార్థం అంతా కూడా చక్కగా చదువుతారు ద్వితీయార్థంలో కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి చదువు పరంగా ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ముందు పదిహేను రోజుల్లో ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి తర్వాత ప్రతికూలించే ఉంటాయి అలాగే వ్యాపారస్తులకు కూడా ప్రథమార్థం చాలా బాగుంటుంది ద్వితీయార్థం కొంచెం ప్రతికూలతలు ఉంటాయి కొంచెం వ్యాపారంలో తగు జాగ్రత్తలు తగు మెరుగులు తీసుకోవాల్సి వస్తుంది అట్లాగే వ్యవసాయదారులకి వ్యవసాయం ఫస్ట్ పదిహేను రోజుల్లో పంట చక్కగా బాగానే ఉంటుంది కానీ తర్వాత పదిహేను రోజుల తర్వాత అకాల వర్షాలు రావడం పంట చేతికి అందకపోవడం ఇట్లా ఇబ్బందులు సామాన్యంగా ఉంటుంది అంత ఇబ్బంది కలగదు కానీ సామాన్యంగా ఉంటుంది అనమాట వ్యవసాయ అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి ప్రథమార్థం అనుకూలంగా ఉంది ద్వితీయార్థం ప్రతికూలంగా ఉంది అలాగే సంతానం గురించి ఎదురుచూసేవారికి ఈ నెలలో ప్రథమార్థంలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది ద్వితీయార్థంలో కొంచెం చేదు అనుభవాలు ఎదురవుతాయి కొంచెం జాగ్రత్తలు వహించాలి ఎందుకంటే రాష్ట్రాధిపతి కుజుడు సంతానకారకుడు కుజుడు కాబట్టి కుజానుగ్రహం కుజ బలం ఉంటే ఖచ్చితంగా అనుకూలతలు ఉంటాయి కుజుడు బలంగా ఉన్నప్పటికీ కూడా ప్రథమార్థమే అనుకూలంగా ఉంది ద్వితీయార్థం ప్రతికూలంగా ఉంది కాబట్టి సంతాన బలంగా ఇబ్బందులు ఉంటాయి కొంచెం జాగ్రత్త కూడా అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చూసుకున్నట్లయితే కుజుడు అధిపతి అయినప్పటికీ కూడా కొంచెం రియల్ ఎస్టేట్ వ్యాపారం డల్గానే జరుగుతుంది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది మరి ప్రథమార్థంలో కొంతమైన పర్వాలేదు కానీ ద్వితీయార్థంలో నత్తనాడకం నడుస్తూ ఉంటుంది వ్యాపారం అంతా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో తగు జాగ్రత్త వహించాలి అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారు రాచితూచి అడుగు వేయాలి ప్రథమార్థం అనుకూలంగా ఉంది తీర్థయాత్ర నష్టపోయే అవకాశం ఉంటుంది వస్తుంది కదా అని పెడితే మాత్రం స్టాక్ మార్కెట్లో నిల్వ చేసిన వారు ఇబ్బందులు పడాల్సి తప్ప వస్తుంది చాలా జాగ్రత్త వహించాలి సినీ రంగంగా చూసుకున్నట్లయితే ప్రథమార్థంలో సినీ రంగంలో అన్ని కూడా రిలీజ్ అయితే ఖచ్చితంగా అనుకూలతలు ఉంటాయి సూపర్ హిట్టు లేదా యావరేజ్లోనే అవుతుంది ద్వితీయార్థంలో అయితే మాత్రం యావరేజ్ బిలో యావరేజ్ అయ్యే అవకాశాలుంటాయి సినిమాలు సినీ రంగం కూడా అంత మాత్రంగా ఉంది తగు జాగ్రత్త వహించాలి అలాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం చాలా ఇబ్బందులు ఉన్నాయి అలసట అలాగే ఏర్పడటం ప్రయాణాలు అకాల ప్రయాణాలు అట్లాగే దొంగల భయం ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి తగు జాగ్రత్తలు వహించాలి ఇబ్బందులు వస్తూ ఉంటాయి ప్రథమార్థం కంటే కూడా త్వితీయార్థంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి తగు జాగ్రత్తలు వహించినట్టయితే అనుకూలతలు ఉంటాయి మరి వీళ్ళు ఏం చేయాలి ఏం చేస్తే బాగుంటుందంటే మేషరాశ్రాధిపతి కుజుడు కాబట్టి మంగళవారం నాడు ఇది కార్తీక మాసం అవటం వల్ల ఈశ్వరుడికి విశేషముగా కుంకుమ నీళ్ళతో అభిషేకం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి అలాగే కుజుడికి జపం చేయించుకొని కందులు దానం ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశం చూశారు కదండి మరి మేషరాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది చెప్పిన విని పాటించి శివానుగ్రహాన్ని పొంది చక్కగా అనుకూలత ఏర్పాటు చేసుకోండి మీరు రవికిరణ శర్మ వేలూరి రత్న వారికి పన్నెండు రాసుల వారికి కూడా మరి ఏ రకంగా ఉంది అన్న వివరంగా చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా అనుకూలత ఉంటేనే మీకు అనుకూలంగా ఉంటుంది గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయంటే మీరేమి చేయలేదు ఇవాళ గ్రహాలు అనుకూలించాలంటే చక్కని యొక్క స్మరణ చేసుకోవడము ఈ కార్తీక మాసం సందర్భంగా విశేషంగా శివుడికి అభిషేకాలు అర్చనలు పూజలు హోమాలు ఇలాంటివన్నీ చేసుకోవడం ద్వారా శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది రాసులు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా రహస్యానుభూతులు బలంగా ఉంటే రాస్యాధిపతులు కూడా నవగ్రహాలే కాబట్టి నవగ్రహ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా గ్రహానుకూలత వల్ల ఈ యొక్క సమస్య నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంది ఎట్లాంటి సమస్యనైనా సరే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ప్రతిదానికి పరిహారం అనేది చెప్పబడింది అందువల్ల మీరు వివాహపరంగా ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా సంప్రదించండి మీకు ఎందుకు ఆలస్యం అవుతుంది వివాహం అనే దాని గురించి చక్కటి రెమెడీ ఉంటుంది దానికి ఏం చేయాలన్నది చెప్పడం సంతానంగా ఇబ్బంది పడుతున్నారంటే మరి ఎట్లాంటి దోషాలు ఉన్నాయి సంతానంగా ఇద్దరు జాతకాల్లో దాని ద్వారా ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీకు అవుతుంది సంతానం అనే విషయాన్ని మీకు చెప్పడము దాని యొక్క పరిహారం చేయించడం అట్లాంటివి జరుగుతుంది వ్యాపారంలో నష్టపోతే వ్యాపారానికి లక్ష్మీ అనుగ్రహం ఏ రకంగా కలగాలి అనే విషయాన్ని గురించి దాన్ని మీకు చెప్పడం జరుగుతుంది ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి ఉద్యోగాలు రాకపోయినా అలాగే చదువుల వెనకబడితే వాళ్ళకి ఏం చేయాలి అట్లా ప్రతి విషయంలో కూడా చక్కగా పరిహారం సమస్య మీది పరిష్కారం నాది ఖచ్చితంగా మీకు రెమెడీ చెప్పడం జరుగుతుంది మీకు అనుకూలంగా ఏ విషయంలో అయినా సరే జాతకం మీకు ప్రధానంగా చూసుకుని జాతక పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఎటువంటి గ్రహ అనుకూలత లేదో ఆ గ్రహానికి పరిష్కారం చేసి పరిహారం చేసి తద్వారా గ్రహ దాన జప జప తర్పణ హోమ దాన భోజనాది కార్యక్రమాల ద్వారా గ్రహానుకూలత చేకూర్చి మీకు చక్కగా మీకు శుభాన్ని చేకూర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నా నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిషరత్న వారు గ్రహీత నమస్కారం నన్ను సంప్రదించు